భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం బయ్యారం క్రాస్ రోడ్లో ఈరోజు డాడీస్ రోడ్ అనే ఒక నూతన యాప్ రావడం జరిగింది. ఆ యాప్ డిస్ట్రిబ్యూటర్ అయిన రాంబాబు పినపాక నియోజకవర్గం డిస్ట్రిబ్యూటర్ ఏడుళ్ల బయ్యారం ఎస్సై వెంకటప్పయ్య చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యాప్ యొక్క ప్రయోజనాలు: ప్రమాదం జరిగినప్పుడు కానీ, మనం ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, సిగ్నల్ లేని ప్రాంతాలలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా పరిస్థితులు మనకు సంభవించినప్పుడు కానీ మన సంబంధికులకు మన సమాచారం అందించే నూతన అవకాశం ఈ యాప్ ద్వారా రావడం జరిగింది. ఈ యాప్ వాహనదారులకు చాలా ఉపయోగపడుతుందని ఎస్సై వెంకటప్పయ్య అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పినపాక నియోజకవర్గం డిస్ట్రిబ్యూటర్ జాడి రాంబాబు, ఏడుల బయ్యారం ఎస్సై వెంకటప్పయ్య, డాక్టర్ శ్రీరామ్, గద్దల వెంకటేశ్వర్లు, గుమాస్ గోవర్ధన్, అంబాల ప్రభుకుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సౌకర్యం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు అంబులెన్స్ కావాలంటే 108 ఉంది, పోలీస్ స్టేషన్ కావాలంటే 100 ఉంది, ఫైర్ స్టేషన్ కావాలంటే 101 ఉంది. ఇంట్లో వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలంటే ఎలాంటి నెంబర్ సౌకర్యం ఉండదు. అన్నోన్ పర్సన్ ఎప్పుడైనా మనకి ఇంటిమేషన్ ఇవ్వాలంటే ఈ క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేస్తే ప్రమాదవశాత్తు కంపల్సరీ మనకు ఇంటిమేషన్ అందుద్ది. అదే కాకుండా బ్లడ్ బ్యాంక్ ఇంటిమేషన్ వెళ్ళుద్ది. బ్లడ్ లాస్ అయిపోతే బ్లడ్ బ్యాంక్ ఏ విధంగా ఇంటిమేషన్ వెళ్ళుద్ది అంటే, ఈ QR code members blood group అనేది మొత్తం కలెక్ట్ చేయడం జరుగుద్ది. వాళ్ళకు ఈ బ్లడ్ ఎవరైతే లాస్ అవుతారో వాళ్ళు ఆ ఇంటిమేషన్ వల్ల అందరికి సేవ వెళ్ళిపోద్ది. మనకు బ్లడ్ అవసరమైన డోనర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ పార్కింగ్ ఇష్యూలో కూడా ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. మన బండి ఎవరికైనా అడ్డుంటే మనకు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వచ్చి మనం పార్కింగ్ నుంచి క్లియర్ చేసుకోవచ్చు. నో పార్కింగ్ ఇష్యూలో కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఎలాగంటే ఇప్పుడు మన నో పార్కింగ్లో సారు వచ్చి ఆ వెహికల్ తీసుకెళ్తా ఉంటారు. ఈ వెహికల్ ఎవరిదనేది కూడా మనకు వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది. తర్వాత అలాగే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వెంటనే మనం దాన్ని సేవ్ చేసుకోవచ్చు. తర్వాత మనకు బండి కాగితాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి ఆ కాగితాలు మనం అర్జెంటుగా ఎప్పుడన్నా మనం మర్చిపోయి ఇంటి నుంచి మర్చిపోయి వెళ్ళిపోతుంటే చెక్కింగ్ జరిగినప్పుడు వాటిని చూసుకొని వెరిఫికేషన్ కూడా ఉపయోగపడుతుంది.